హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ విలేజ్లో ఉన్నాను అనమాట. మనకు అన్న ఇది ఏ విలేజ్ అన్న?
కట్లూరు అన్న.
కక్కులూరు. అంటే సర్దార్నగర్ నుంచి ఎన్ని కిలోమీటర్స్ ఉంటా?
One kilometre.
One kilometre. మనకు వచ్చేసి అన్న మీ తానా ఎప్పటి నుంచి వస్తున్నాయి ఆవులు?
మనకు చాలా రోజులు అవుతుంది అన్న రాబట్టి.
ఆహా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తారు?
పది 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 పన్నెండు సంవత్సరాలు అవుతుంది.
ఫ్రెండ్స్, పది అంటే పది పన్నెండు సంవత్సరాలు అయితే ఇక్కడ వ్యాపారం చేస్తారు అంటే మనకు వచ్చేసి. అన్న మీ మీ తానా వారానికి ఎన్ని వస్తానా?
వారానికి పది వస్తాయి అన్న, పది పన్నెండు వస్తాయి.
పదా? ఓకే. మనకి ఏం రేట్ నుంచి ఏం రేట్ వరకు ఉంటాయి?
మన తన అరవై నుంచి లక్ష వరకు ఉంటాయి అన్న. లక్ష
అరవై నుంచి లక్ష వరకు. మనకు వచ్చేసి పాలు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయన్నా?
పాలు వచ్చేసి ఐదు నుంచి పది పన్నెండు లీటర్ల వరకు ఇచ్చేది ఉంటాయి.
ఐదు నుంచి పది పన్నెండు లీటర్ల వరకు. మనకు వచ్చేసి ఇప్పుడు ఈ వారం ఎన్ని వచ్చినాయి ఆవులు?
ఈ వారం పన్నెండు వచ్చినాయి అన్న.
పన్నెండా? ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా పన్నెండు ఆవులు అయితే వచ్చినాయంట. మనకు పన్నెండు ఆవులు ఏమేమి ధరలను ఒక్కసారి అయితే అన్న మాటలో కనుక్కుందాం. కనుక్కున్న తర్వాత రండి వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మనం అయితే ఫస్ట్ ఆవు దగ్గరికి అయితే ఉన్నానమాట. మనకు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇక్కడ గత ఎనిమిది ఆవులు అయితే ఆహా మొత్తానికి అయితే పది ఆవులు అయితే వచ్చినాయి అనమాట. పది పన్నెండు ఆవులు వచ్చినాయి. ఇప్పుడు అయితే ఫస్ట్ ఆవు దగ్గర అయితే ఉన్నాం మనం అయితే. అన్న దీనికి అదే పన
అన్న ఇది వచ్చేసి ఇప్పుడు ఇంతే సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
అంటే రెండో ఈత.
రెండో ఈత.
ఓకే
పాలు అయితే ఇవ్వచ్చు, ఒక ఐదు ఆరు వరకు ఇవ్వచ్చు.
ఓకే. అంటే ఈనాడానికి ఉందా?
ఈనాడు అనుకున్నాను.
అంటే అక్కడ చెప్పలేరన్న మళ్ళీ ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తుంది మినిమం అని?
ఏంది చెప్పిర్రు వాళ్ళు చెప్పిర్రు ఒక సిక్స్ సెవెన్ వరకు సెకండ్ ఈత ఉంటుంది అన్న.
అంటే ఎన్నో అవుతుంది ఉంటా నాకు? సెకండ్ అవుతుందా? మనకు ఫస్ట్ ఈత ఎంత ఇచ్చినాడా మినిమం?
ఫస్ట్ ఈత నాలుగు నుంచి ఐదు వరకు ఇచ్చిందంట అన్న.
నాలుగు నుంచి ఐదు వరకు. మనకు వచ్చేసి జెర్సీ అన్నా ఇది.
జెర్సీ.
మనకు వచ్చేసి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మనకైతే. మళ్ళీ దీని ధర ఏం చెప్తున్నావు?
ధర సెవెంటీ ఎయిట్ చెప్తున్నా.
సెవెంటీ ఎయిట్ అంటే డెబ్బై ఎనిమిది వేలు అయితే చెప్తారు అంట ఫ్రెండ్స్.
ఫిక్స్ ఏమి ఉండదు, తగ్గుతుంది.
అంటే తగ్గుతాయి మనకి వస్తే ఎంతవరకు తగ్గుతుంది?
తగ్గుతుంది తగ్గుతుంది అన్న, ఆవును బట్టి
ఓకే. మనకు వచ్చేసి మినిమం ఇక్కడ రెండు వేల నుంచి ఐదు వేల వరకు తగ్గుతారు కదా.
తగ్గుతుంది.
ఓకే. మనకు వచ్చేసి ఇప్పుడు మన ఫస్ట్ అయితే అంటే అంటే డెలివరీకి ఉందా ఇది? వినడానికి ఉందా?
డెలివరీకి ఉంది, డెలివరీకి ఉంది.
ఇప్పుడు మనకి అంటే ఎంత టైం పడుతుంది?
ఉంటుంది అన్న, ఒక వారం పది రోజులు ఉంటుంది.
వారం పది రోజులు అయితే ఉంటా అంట. మనకైతే ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ సెకండ్ హాఫ్కి అయితే వెళ్ళిపోదాం రండి. మా సబ్స్క్రైబర్స్కి ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతావా? అంటే పాలు చెక్ చేసుకోవచ్చా ఇక్కడ?
చెక్ చేసుకోవచ్చు. ఈని నాటకు గ్యారంటీ సమాన, ఈయన నాటకి ఓన్లీ గ్యారంటీ లేదు పాలకాడ.
ఎన్ని రోజులు చెక్ చేసుకో? ఓకే
ఓన్లీ నాలుగు దారాలు మాత్రమే చూసుకోవాలి.
ఓకే
ఈని నాటకి అయితే మనం పింతాం కాబట్టి ఇన్ని లీటర్లు ఇస్తుందని గ్యారంటీ చెప్పగలుగుతాం.
ఓకే చెప్పడానికి వస్తుంది. ఇప్పుడు మనకైతే ఇప్పుడు ఈయన నాకు తీసుకెళ్ళి ఎన్ని పేరు గుడిమా పడ్డా ఇప్పుడు మనకు వచ్చేసి.
గుడ్లమాయి లే గుడ్లమాయి సన్ను ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కానీ వాపస్ ఎక్స్చేంజ్ ఉంటుంది అన్న.
ఓకే
గుడ్లమాయి వచ్చినా సన్ను ఏదన్నా రాకపోయినా ఎక్స్చేంజ్ ఉంటుంది.
ఓకే
ఈని నాటికంటే పాలు గ్యారంటీ ఇస్తాం
ఓకే. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా మనకైతే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే ఉందన్నమాట. అన్న సెకండ్ హాఫ్ కదా చెప్పనా?
అన్న. ఇది ఇప్పుడు సెకండ్ అయితే ఉంటుంది.
ఓకే.
ఇది పాలు అయితే పాలు వచ్చేసి ఒక ఎయిట్ నుంచి టెన్ వరకు ఇవ్వచ్చు.
అంటే ఎనిమిది చీరల నుంచి పది చీరల వరకు. ఓకే. మనకు వచ్చేసి ఇప్పుడు ఇది ఈనాడానికి ఉందా లేకపోతే ఈయనదా?
ఈనాడు అనుకున్నాను
ఈనాడానికి. ఇప్పుడు మనకు ఇప్పుడు ఎంతవరకు ఇంకా ఎంత టైం పెట్టుకోవచ్చు?
ఉంటుంది అన్న, వారం లోపలనే ఉంటుంది.
ఇంకా వారం రోజులు టైం. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనకి ఇది ఎన్నో అవుతా ఉంటానా?
వారం లోపలనే సెకండ్ అయితే ఉంటుంది.
సెకండ్ అవుతా. మళ్ళీ ఫస్ట్ అయితే ఎంతవరకు ఇచ్చినా పాలు?
ఫస్ట్ అయితే ఇచ్చిందంట అన్న, సెవెన్ నుంచి ఎయిట్ వరకు ఇచ్చిందంట.
సెవెన్ నుంచి ఎయిట్ వరకు. మళ్ళీ దీని ధర ఏం చెప్తున్నానా?
ఇప్పుడు ఇంకా పెరుగుతుంది అన్న.
ధర ఏం చెప్తున్నా?
దీనికి నైంటీ ఎయిట్ థౌసండ్ చెప్పినా.
నైంటీ ఎయిట్ అంటే తొంభై ఎనిమిది వేలు అయితే చెప్తారంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి తొంభై ఎనిమిది వేలు అయితే ఇక్కడ చెప్తారు.
ఫిక్స్డ్ రేట్ అని ఏముండదు, దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుంది.
ఓకే, మనకు వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఇక్కడ చెప్పిన రేట్ ఏం లేదంటే మనకు వచ్చేసి ఇక్కడ మాట్లాడితే అటు ఇటు ఒక ఐదు వేలు గత ఐదు వేలు అయితే తగ్గుతారనమాట. ఇక్కడ చూసినారు కదా, అవైతే ఈ విధంగా ఉంది. మళ్ళీ సెకండ్ హాఫ్ అయితే ధర వచ్చేసి తొంభై ఎనిమిది వేలు చెప్తారు. ఇక రావచ్చు తొంభై ఐదు వరకు కూడా రావచ్చు. ఇక్కడ చూసినారు కదా, మళ్ళీ సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ థర్డ్ హాఫ్కి అయితే వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మనం అయితే మూడవ దగ్గరికి అయితే ఉన్నానమాట. మూడవ కథ చెప్పనా?
అన్న ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఇది నాలుగు వందలతో ఉంది.
నాలుగు వన్లు అంటే రెండు అవుతుందా?
రెండో ఈతనే.
నీ తాన మినిమం ఎన్ని ఈతల నుంచి ఎన్ని ఈతల వరకు వస్తానా
మన తాన ఫస్ట్ ఈత నుంచి మూడో ఈత వరకు ఉంటాయన్న.
లాస్ట్?
లాస్ట్
ఓకే, మనకైతే ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఈనాడానికి ఉందా అయితే?
ఈనడానికి ఇది ఉంటుంది అన్న వారం పది రోజులు.
ఇంకెంత టైం పడుతుంది? ఇంకా వారం పదిహేను రోజులు, పది రోజులు.
వారం పది రోజులు.
ఓకే, వారం పది రోజులు అయితే ఉంటుందంట మనకు వచ్చేసి. మనకు ఇక్కడ అంటే ఇప్పుడు మినిమం ఒక పచ్చి ఈతకి ఎంత ఇచ్చిందంట పాలు?
ఫస్ట్ ఈతకు సిక్స్ సెవెన్ వరకు ఇచ్చిందంట.
Six seven. Friends ఇక్కడ చూసినారా, దీని పొడవు చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తున్నాం?
ఎయిటీ ఫైవ్ చెప్పినా
ఎయిటీ ఫైవ్. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఎనభై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట మనకు మూడవ అయితే. మళ్ళీ రెండో ఫస్ట్ సెకండ్ చూశారు కదా, ఆ విధంగా ఉంది. మనకి మూడవ అయితే ఎనభై ఐదు వేలు అయితే చెప్తారు. చూ చూడొచ్చు, ఇది ఇక్కడ వచ్చి మాట్లాడితే అటు ఇటు అయితే తగ్గుతుంది అది రేట్ అయితే. ఇక మనకైతే మూడవ అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ నాలుగవ కథ ఏందో దాని రేటుకి అయితే వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, మన అయితే నాలుగవ రేటుకి అయితే ఉన్నానమాట. నాలుగవ కథ చెప్పనా?
నా. ఇది తినడానికి ఇప్పుడు రెడీగా ఉంది.
ఇంకెంత టైం పడుతుంది?
ఏంటన్నా ఇంకా ఈ రోజన్నా రేపన్నా.
ఈ రోజన్నా రేపన్నా? ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మనకైతే ఇవాళన్నా రేపన్నా ఇక్కడ టైం పడుతుంది అంట మనకి ఈనడానికి అయితే. మనకు వచ్చేసి ఇది ఎన్ని ఈతలా ఉంటాయి? ఇది
ఇది సెకండ్ ఉంటుంది అన్న, సెకండ్ లేదా థర్డ్.
సెకండ్ లేదా థర్డ్. మనకు వచ్చేసి హెచ్ఎఫ్ ఇది.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఓకే, మనకి ఇంకా దీని ధర ఏం చెప్తున్నాం మళ్ళీ?
దీని ధర నైంటీ టూ చెప్పినా.
Ninety two. Friends ఇక్కడ చూసినారు కదా, తొంభై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట మనకైతే. అంటే పాలు ఎంతవరకు ఇస్తుందంట?
ఇవ్వచ్చు అన్న, ఇది ఒక టెన్ వరకు ఇవ్వచ్చు
టెన్ వరకు అంటే పూటకి, అంటే రెండు పూటలు కలిసి ఇరవై షేర్ల వరకు అయితే ఇవ్వచ్చు అంట.
పూటకి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, దీని పొడుగు కూడా చూడొచ్చు మనకు. అంటే ఇక ఇవ్వ అంటే ఒక్కరోజు ఇంకా టైం ఉందన్నమాట మనకైతే ఈనడానికైతే. చూడొచ్చు, దీని ముంగల కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకి నాలుగవ అయితే. ఇక మొత్తానికి అయితే ఇక ఐదవ దగ్గరికి వెళ్ళిపోదాం ఒకసారి అయితే. ఇక్కడ నాలుగవ కథ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. రేటు పాలు పాలు అయితే పది పది వేసుకోమంటారు. చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే మనం అయితే ఐదవ దగ్గరికి అయితే ఉందన్నమాట. అన్న దీనికి అదే పనా?
ఇది ఇప్పుడు అయితే సెకండ్ అయితే ఉంటుంది అన్న, నాలుగు వందలతో ఉంది ఇది.
ఓకే
ఇవ్వచ్చు పాలు అయితే ఒక సెవెన్ నుంచి ఎయిట్ వరకు ఇవ్వచ్చు.
ఓకే, మనకు వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ అయితే నాలుగు బండ్లతో ఉందంట. అంటే సెకండ్ అవుతావంట మనకు వచ్చేసి. హెచ్ఎఫ్ ఇది జెర్సా?
జెర్సీ అన్న, జెర్సీ
జెర్సా. ఓకే, మనకు వచ్చేసి అది ఇప్పుడు మనకి అంటే ఈనాడానికి ఉందా?
ఈనాడానికి ఉందా
ఇప్పుడు మనకి ఇంకా ఇంకెంత టైం పెట్టుకోవచ్చు?
ఉంటుంది అన్న, ఇంకా రెండు మూడు రోజులలో తింటుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, వన్ టూ డేస్లో అయితే ఇక్కడ ఈనడానికి అయితే రెడీ ఉందన్నమాట. మనకు వచ్చేసి ఐదవ అనమాట. మనకి ఇంకా దీని ధర ఏం చెప్తున్నాం?
దీని ధర ఎయిటీ ఫైవ్ చెప్పినా.
Eighty five. Friends ఇక్కడ చూసారా, మొత్తానికి అయితే ఎనభై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట. అటు ఇటు ఏం లేదు, ఇక్కడ వచ్చి మాట్లాడితే అటు ఇటు ఒక రెండు వేల నుంచి ఐదు వేల వరకు తగ్గుతావా?
తగ్గుతుంది అన్న, ఆవును బట్టి తగ్గుతుంది, ఎక్కువనే తగ్గుతుంది.
ఐదు వేల వరకు అయితే
ఇంకా
ఓకే, మనకైతే ఐదు వేల వరకు అయితే కూడా తగ్గుతా అంట. మనకు వచ్చేసి దీని ధర అయితే ఈ విధంగా ఉంది. పాలు పెట్టుకోవచ్చా? ఎంతవరకు పెట్టుకోవచ్చు?
పాలు ఎయిట్ వరకు.
పెట్టుకోవచ్చు అన్న.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఎనిమిది చీరల నుంచి అంటే ఒక ఒక రోజు అయితే ఇక పదహారు చీరల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకు వచ్చేసి ఆరవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఐదవ కథ అయితే ఈ విధంగా ఉంది. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మొత్తానికి అయితే మనం అయితే ఆరవ దగ్గరికి అయితే ఉన్నానమాట. అన్న దీనికి కథ ఏమన్నా?
అన్న ఇది వచ్చేసి ఇప్పుడు సెకండ్ లేదా థర్డ్ ఈత ఉంటుంది.
ఓకే, మనకు వచ్చేసి ఇక్కడ అంటే రెండు రెండు అవుతానన్నా మూడు అవుతానన్నా ఉంటాయంట. అంటే చెప్పిరా అక్కడ?
చెప్పిరా.
ఓకే, అంటే ఇది ఇంకా చెప్పాలి. ఇప్పుడు మనకైతే ఇది ఇంకా ఈడ అంటే ఈనాడానికి ఉందా?
ఈనాడు అనుకున్నాను.
నీ దగ్గర మొత్తం ఈనాడు అనుకున్నవి వస్తాయా, ఇన్ని ఆవులు వస్తాయా?
వస్తాయి, ఈనాడు అనుకున్నవి వస్తాయి, ఈయన వస్తాయి.
ఓకే, మనకు వచ్చేసి అది మళ్ళీ దీని ధర ఏం చెప్తున్నావు?
దీని ధర నైంటీ ఫైవ్ చెప్తాను.
Ninety five. Friends ఇక్కడ చూస్తున్నారు కదా, మనకైతే తొంభై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట. ఇక్కడ అటు ఇటు అంతేం లేదు, ఇక్కడ వచ్చి మాట్లాడితే ఒక ఐదు వేలు అయితే తగ్గుతారు అనమాట మనకు వచ్చేసి. అంటే పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చు చెప్పలేం.
ఇది టెన్ నుంచి ట్వెల్వ్ వరకు ఇవ్వచ్చు అన్న. టెన్ నుంచి ట్వెల్వ్ వరకు ఇవ్వచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనైతే ఇక్కడ మనకు పది షేర్ల నుంచి పన్నెండు షేర్ల వరకు అయితే ఇవ్వచ్చు అంటారు. అంటే ఒక్క పూట కదా, మళ్ళీ రెండు పూటలు అయితే ఇరవై నాలుగు షేర్లు అయితే ఇస్తుందంట మనకు వచ్చేసి.
ఒక
చూస్తున్నారు కదా, మనకైతే ఆరవ అయితే ఈ విధంగా ఉంది. మనకి ఒకసారి అయితే ఏడవది దానికి అయితే ఏందో ఒకసారి అయితే దాని దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూడొచ్చు దింపడు. ఇక్కడ చూసినారు కదా, మనకైతే ఏడవ దగ్గరికి అయితే ఉందన్నమాట. అన్న దీనికి అదే పని ఏడవ కథ
అన్న ఇది వచ్చేసి ఇప్పుడే ఈనింది, ఆరు వన్లో ఉంది ఇప్పుడు, సెకండ్ ఈత ఉంటుంది.
ఇప్పుడే ఉంది. ఓకే, ఆరు వన్లు అంటే రెండు అవుతావా?
సెకండ్ ఈత.
ఓకే, సెకండ్ అవుతావా అంట మనకు వచ్చేసి. ఇంకా చెప్పాలి దీని రేటు, దీని కథ, మళ్ళీ ఇది ఎన్ని షేర్లు ఇస్తుంది అవన్నీ చెప్పు.
ఇదంటే సిక్స్ నుంచి సెవెన్ వరకు ఇవ్వచ్చు అన్న.
సిక్స్ నుంచి సెవెన్ అంటే ఓకే.
ఇప్పుడు పాలు తీసినాం, సిక్స్ వరకు ఉంటాయి.
పిండిరా పాలు?
జున్ను పాలు తీసినాం అన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, పాలు అయితే ఇన్ని ఇచ్చిందట మనకైతే. సిక్స్ నుంచి ఒక ఆరు నుంచి ఏడు వరకు అయితే పెట్టుకోమంటారు.
జున్ను పాలు
ఇది జున్ను పాలు కాబట్టి ఇట్లా ఇచ్చింది. మంచి పాలు అయితే ఇంకా కొన్ని ఎక్కువనే ఇస్తుంది అనమాట. మనకు వచ్చేసి ఈ రేట్ ఏం చెప్తున్నావు?
దీనికి నైంటీ థౌసండ్ చెప్తున్నాను.
అంటే తొంభై తొంభై వేలు అయితే చెప్తారంట ఫ్రెండ్స్. మనకు వచ్చి ఇక్కడ అటు ఇటు అట్లా ఏం లేదు, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట. మనకి ఇక్కడ చూసినారు కదా, ఇంకా ఎన్ని తలా ఉంటాయి ఇది?
సెకండ్ ఈత ఉంటుంది అన్న, ఆరు వాళ్ళు ఉంది.
సెకండ్ అవుతుందా? ఓకే, ఇక మనకు ఏడావ అయితే ఇప్పుడే నిందంట. అంటే ఎన్ని ఎంతసేపు అవుతుందన్న ఈయన?
ఇప్పుడు ఒక వన్ అవర్ టూ అవర్ అవుతుంది
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఒక గంట రెండు గంటలు అయితే అవుతుందంట మనకైతే ఈయన. ఇక చేసే అంటే ఏడవ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకి ఎనిమిదవ కథ ఏందో దాని దగ్గరికి వెళ్ళిపోయాం రండి. చూసినారు కదా, ఇప్పుడైతే పాలు విండరు. పాలు అయితే ఇక ఇక్కడ చూడండి, పాలు అయితే ఇచ్చిందనమాట. ఫ్రెండ్స్ మనం అయితే ఎనిమిదవ దగ్గరికి అయితే వచ్చిందనమాట. అన్న ఎనిమిదవ కొత్త పనా?
అన్న. ఇప్పుడు ఇది సెకండ్ ఈత ఉంటుంది, ఈనడానికి ఉంది, ఈనలేదు ఇంకా.
సెకండ్ ఈత అంటే ఈనాడు అనుకుంది, ఈనాడు ఇంకా.
సెకండ్ ఈత ఉంటుంది, నాలుగు పళ్ళతో ఉంది.
ఓకే
ప్యూర్ హెచ్ఎఫ్ అన్న ఇది.
ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు మనకైతే ఇక్కడ సెకండ్ ఈత అంట మనకు వచ్చేసి. ఇప్పుడు నాలుగు పండ్లతో అవుతుందంట మనకు. ఇక్కడ ఈనాడానికి ఉందా ఇది?
ఈనడానికి ఉందన్న.
ఇప్పుడు మీరు తెచ్చిన ఆవులలో ఎన్ని ఆవులు ఉన్నాయి?
అన్న ప్రస్తుతానికి అయితే ఒక రెండు ఆవులు ఉన్నాయి.
రెండు ఆవులు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఇప్పుడు నాకైతే అంటే ఇంకెంత టైం పెట్టుకోవచ్చు దీనికి?
ఉంటుంది అన్న వారం రోజులు ఉంటుంది.
వారం రోజుల. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, అవైతే దీని ధర ఏం చెప్తున్నాం మళ్ళీ?
ధర సెవెంటీ ఫైవ్ చెప్తున్నాను.
Seventy five. Friends, ఇక్కడ చూసినారు కదా, డెబ్బై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట మనకైతే. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి ఇంకా త్రీ అంటే వారం రోజులు టైం పడుతుంది వినడానికి.
ఆ వారం రూపాయలు.
వారం రోజులు అయితే టైం పడుతుంట వినడానికి అయితే. చూసినారు కదా, మనకైతే ఆవైతే ఈ విధంగా ఉంది. మనం అయితే లాస్ట్ ఆఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఒకసారి అయితే, దానికి అత్యంత చూసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, మొత్తానికి అయితే లాస్ట్ ఆఫ్ దగ్గరికి అయితే వచ్చిందనమాట. అన్న లాస్ట్ ఒక పనా?
అన్న ఇది వచ్చేసి సెకండ్ లేదా థర్డ్ ఇటు ఉంటుంది.
ఓకే, సెకండ్ ఇతనాను థర్డ్ ఇతనాన్ని ఉంటా అంట. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా.
ఇది జెర్సీ క్రాస్ అన్న.
ఓకే, జెర్సీ క్రాస్ అంట. ఇంకా హీన ఇంకెంత టైం పడుతుంది వినడానికి?
ఈనలేదన్న, ఈనడానికి ఉంది. వారం పది రోజులు ఉంటుంది అన్న.
వారం పదిహేను రోజులు.
వారం పది రోజులు.
ఓకే, వారం పది రోజులు అయితే ఉంటుందంట మనకైతే. అంటే ఈనడానికి అయితే వారం పది రోజులు ఉంటుంది. అంటే ఇక్కడ సెకండ్ ఇతావా ఇది?
సెకండ్ లేదా థర్డ్ ఉంటుంది.
సెకండ్ లేదా థర్డ్ ఉంటా అంట. మినిమం అక్కడ చెప్తారు కానీ మినిమమ్ అక్కడ పాలు ఎన్ని ఇచ్చిందంట?
వాళ్ళు సెవెన్ నుంచి ఎయిట్ వరకు ఇచ్చిందన్న.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, ఏడు చేళ్ళ నుంచి ఎనిమిది చేళ్ళ వరకు అయితే ఇచ్చిందంట మనకైతే.
ఇప్పుడైతే ఏం ఇవ్వలేదు.
అక్కడ అయితే వాళ్ళు చెప్పారు కాబట్టి మనం ఇక్కడ వచ్చి మనం చెప్తున్నాం అనమాట. అటు ఇటు ఏడు కాదు, ఇప్పుడు మనం వేసుకోవచ్చు, ఆరు వరకు కూడా వేసుకోవచ్చు. ఒకరోజు కలిపి మనకైతే పన్నెండు లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట. మనకి చూసినారా, దీని ధర ఏం చెప్తున్నావు?
ధర నైంటీ టూ చెప్తున్నాను.
Ninety two. Friends, ఇక్కడ చూసినారు కదా, తొంభై తొంభై రెండు వేలు అయితే చెప్తారు అనమాట. అండ్ ఇక్కడ అట్లేం లేదు, ఇక్కడ వచ్చి కూర్చొని మాట్లాడితే తగ్గుతుంది అనమాట.
రేటు చెప్పిన రేట్ ఏం లేదు, తగ్గుతుంది.
ఓకే, గత ఇప్పుడు దాని ముంగల్కో ఎంతవరకు తగ్గుతుంది?
ఒక టెన్ ఎయిట్ టెన్ వరకు తగ్గుతుంది అన్న.
ఓకే.